ఓం నమ శివాయ, అరుణాచల శివ. మనము చండీశ్వరుడి చరిత్ర గురించి తెలుసుకుంటున్నామండి. అందులో భాగంగా నేను ఆల్రెడీ ఒక వీడియోనైతే పోస్ట్ చేశాను. ఆ వీడియో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా వెళ్ళి ఆ వీడియోని చూడండి. ఆ వీడియో కంటిన్యూషన్ ఇప్పుడు ఉంటుంది. అలా రోజు స్వామివారికి అభిషేకం చేస్తూ ఉండేవాడు. ఆ గోవులిచ్చే పాలతో స్వామికి అభిషేకం చేస్తూ ఉండగా ఒకరోజు ఒక ఆ గ్రామస్తుడు ఒకతను చూసి పాలన్నిటినీ నేలపాలు చేస్తున్నాడు అనుకుని వెళ్ళి వాళ్ళ తండ్రికి, మీ బాలుడు ఇలా పాలన్నిటినీ నేలపాలు చేస్తున్నాడని చెప్తాడు. చెప్పిన వెంటనే వాళ్ళ తండ్రి ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోవాలని వాళ్ళకంటే ముందే ఉదయాన్నే లేచి వాళ్ళు వెళ్ళే ప్రదేశానికి వెళ్ళి ఒక చెట్టు తొర్రలో దాచుకొని అన్నీ చూస్తూ ఉంటాడు. అలా చూస్తూ ఉండగా ఆ బాలుడు రావడం, ఆ గోవులు వచ్చి ఆ పాలకుండలని నింపడం, ఆ పాలు ఆ బాలుడు శివలింగానికి అభిషేకం చేయడం అంతా చూసి ఆ బాలుడి దగ్గరికి వెళ్ళి ఆ తండ్రి తన కుమారుణ్ణి పిలుస్తాడు. పిలిచినా అతను పలకడు. ఆ ధ్యానంలో స్వామివారి ధ్యానంలో ఉండి అభిషేకం చేస్తూ ఉంటాడు. రెండుసార్లు మూడుసార్లు పిలుస్తాడు, అయినా పలకడు. పలకకపోవడంతో అక్కడున్న శివలింగాన్ని కాళ్ళతో తన్నడం తన్నేసి చేతులతో చిదిపేస్తాడు. అప్పుడు ఆయనకి మెలకువ వచ్చి ఎవరైతే ఈ శివలింగాన్ని కాళ్ళతో చిదిపేశారో ఆ కాళ్ళు ఉండకూడదు అన్న ఉద్దేశంతో ఆ పక్కనే ఉన్న గొడ్డలిని తీసుకొని తన తండ్రి రెండు కాళ్ళని నరికేస్తాడు. చేశాను అని బాధపడుతూ ఉండగా ఆ పార్థివలింగంలో నుంచి శివపార్వతులు ప్రత్యక్షమై అప్పుడు స్వామివారు అతనికి వరం ఇస్తారు. నువ్వు ఇప్పటి నుంచి నా కొడుకుగా, విఘ్నేశ్వరుడు సుబ్రహ్మణ్యుడితో పాటు నువ్వు నాకు మూడవ కొడుకుగా నేను నిన్ను స్వీకరిస్తాను అని, చండికేశ్వరుడు అని నీ నామధేయం చేస్తాను అని స్వామివారు అతనికి వరమిస్తాడు. అంతేకాకుండా తాను ఉపయోగించిన తర్వాత మిగిలిన శేషభోక్తాలన్నీ కూడా చండీశ్వరుడికే దక్కుతాయని పార్వతీ సమక్షంలో వరమిస్తాడు పరమేశ్వరుడు. చండీశ్వరుడి భక్తికి మెచ్చిన శివపార్వతులు అతనికి వరం ఇచ్చి వాళ్ళ పరివారంలో ఒకరిగా చండీశ్వరుని తీసుకుంటారు. చండీశ్వరుడు ప్రతి శివాలయంలో ఉత్తర దిక్కున ఉంటారు. అందుకే మనం చేసే జలాభిషేకం కానీ పాలాభిషేకం కానీ ఉత్తర దిక్కునే. అందుకే ముందుగా చండీశ్వరుడికి స్వామివారి ప్రసాదం చూపించిన తర్వాతనే వేరే వారికి ఆ ప్రసాదాన్ని ఇవ్వబడుతుంది. ఇది చండీశ్వరుడి యొక్క జన్మ వృత్తాంతం. అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.